ఎన్నికలు సమీపిస్తున్న వేళ పాడేరులో కవర్లలో నోట్ల పంపిణీ చర్చనీయాంశంగా మారింది. ఈ ఘటన స్పెషల్ బ్రాంచ్ పోలీసులు ఇప్పటికే ఉన్నతాధికారులకు పూర్తి సమాచారం ఇచ్చినట్లు తెలుస్తుంది. కులాల వారీగా, మతాల వారీగా సమావేశాలు ఏర్పాటు చేసి ఎన్నికల వేళ ప్రలోభ పెట్టేందుకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీ కార్యాలయంలోని విఆర్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన పాస్టర్ల సమావేశానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బంధువు విమలారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. క్రిస్టియన్ మైనార్టీ సంఘాల పెద్దలుగా చెప్పుకునేవారు పరోక్షంగా వైఎస్ జగన్ కు మద్దతుగా ప్రసంగించినట్లు స్పష్టమవుతుంది. ప్రస్తుతం ప్రభుత్వం తిరిగి అధికారంలోకి రావడానికి పాస్టర్లు తమ వంతు కృషి చేయాలని కోరారు. సమావేశం అనంతరం పాస్టర్లందరికీ కవర్లలో డబ్బులు పంపిణీ చేశారు. ట్యాగులు ధరించిన 2000 మందికి క్యూ లైన్ ఏర్పాటు చేసి కవర్ల ద్వారా నగదు అందజేశారు.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.